అండ్ బయట ఎంత ఎంతగా ఎంత మనకి నష్టం జరిగింది. మన పోయినసారి మన ఉత్తరాంధ్ర టూర్ అప్పుడు ఎంత పచ్చగా ఉండేది, ఈరోజు ఎంత సర్వనాశనం అయిపోయిందో బయట ఎవరికి తెలియట్లా. అందుకని ఇది ఒకసారి వచ్చి మన ఇంత పంటలు నాశనం అయిపోయినాయి, మొత్తం కొబ్బరి పంటలు నాశనం అయిపోయింది. మన రైతులు కూడా చెప్తా ఉన్నారు, కొబ్బరి కొబ్బరి చెట్టు అంటే మన పెద్ద కొడుకు లాంటిది, అలాంటి పెద్ద కొడుకు లక్షలాది కూలిపోయినాయి. అందుకని నేను ఒకటే చెప్తున్నాను ప్రభుత్వానికి, మన తరపు నుంచి, మనందరి తరపు నుంచి, మనం తిరిగి కోలుకోవడానికి ఆ నుంచున్న చెట్లు కూడా మువ్వలు ఇరిగిపోయినాయి, అవి ఎందుకు పనికిరాని చెట్లు, ఇంకా దెబ్బతినేసాం. ఏదో పన్నెండు వందలు పదిహేను వందలు కాకుండా, ప్రభుత్వం చెప్పే పన్నెండు వందలు పదిహేను వందలు కాకుండా మన జీడి పంటలకు కానీ, మన కొబ్బరి చెట్లకు కానీ, మన జనసేన పార్టీ మన జనసేన పార్టీ కూడా అడుగుతుంది, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది కూడా. బయటికి రేపొద్దున ప్రధానమంత్రి గారికి పంపిస్తా ఉన్నాం, అలాగే ముఖ్యమంత్రి గారికి చెప్తా చెప్పబోతా ఉన్నాం. మనం వైజాగ్ నుంచి మొత్తం అన్ని ప్రాంతాలు తిరిగాం. అంటే బయటికి ఎలా చెప్పారంటే నాకు ఒక రోజు వస్తే సరిపోద్ది అన్నట్టుగా చెప్పారు. చూస్తే ఎన్ని రోజులు నెలలు తిరిగినా కానీ విధ్వంసం మన అంచనా వేయలేం, అంత పెద్ద విధ్వంసం జరిగింది. ఈ రోజున మనం నిన్న మాట్లాడుతున్నప్పుడు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. పెద్దలు మనోహర్ గారు, నేను, పార్టీ అందరితో మాట్లాడి, ముఖ్యంగా ఈ మన సిక్కోలు జిల్లాలో మన ప్రాంతానికి సంబంధించి, మా ముఖ్యంగా మన మండలాలకు సంబంధించి, మన వజ్రకొత్తూరు మండలం సంబంధించి కూడా రుణమాఫీ మిగతా చోట్ల చేస్తారో లేదో మనకు తెలియదు, కానీ ముఖ్యంగా మన సిక్కోలు జిల్లాలో మన మన మండలాల్లో, తుఫాన్ మండలాల్లో సంపూర్ణమైన రుణమాఫీ చేసేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతున్నాం. మీ తరఫున పోరాటం చేయబోతా ఉన్నాం. అలాగే ఏ మూలకి వెళ్ళినా మనకి ఇది, ఎందుకంటే మనం కూర్చోబెట్టి, అలాగే మనకు తెలుసు ఈ చెట్లు చూస్తే ఇంకో పది పన్నెండు సంవత్సరాల దాకా మనకి బలమైన కాపు రాదు. అలాగే మన జీడి తోటలు కూడా ఆరు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాలు స్టార్ట్ అయినా కానీ సంపూర్ణమైన పంట వచ్చేటప్పటికి మనకి ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పైన పడుద్ది. ఈ పది సంవత్సరాల వరకు మనకి ప్రభుత్వాలు అండగా ఉండాలి, దానికి తగ్గ డబ్బు మనకి ఇవ్వాలి నెలసరిగా, సంవత్సరం తరబడి కానీ సంవత్సరం వారీగా కానీ. వీటన్నిటి అన్నిటికంటే ముఖ్యంగా మనం ఒకటే చెప్తున్నాం telugudesam పార్టీ ప్రభుత్వాన్ని, telugudesam ప్రభుత్వానికి, మీరు రుణమాఫీ మీరు చేస్తారా, మీకు అవకాశం ఇస్తున్నాం, లేదా మేము వచ్చి మేము రుణమాఫీ చేసి పెడతాం. ఎందుకంటే ఇంత విధ్వంసం వెనక, ఎందుకంటే భయం ఏంటంటే ఉపాధి అవకాశాలు వెళ్ళిపోతాయి. ఇప్పుడు అన్ని బయట అందరూ ఏం చెప్తున్నారంటే ఇప్పుడే భూములంతా నాశనం అయిపోయినాయి, మనకి ఇంక ఉపాధి అవకాశాలు రావు, ఇంక అందరూ వలసలు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పి భూములు చవకగా కొనుక్కోవడానికి ఏజెంట్లు వస్తారు. ఇప్పుడు మీరు ఎవ్వరు కూడా దయచేసి మన భూములు అమ్మకండి, మేము మీకోసం అండగా ఉంటాం. దయచేసి మన భూములు అమ్మద్దు. పంతొమ్మిది వందల నైన్టీన్ నైన్టీ నైన్ తొంభై తొమ్మిదిలో వచ్చిన సై తుఫాన్ కూడా వలసలకు కారణమైంది. మళ్ళీ ఈసారి తుఫాన్ కూడా మళ్ళీ వలసలు కారణం. తిరిగి భూములు ఎప్పుడు మన చేతుల్లో ఉండవు, ఎవరెవరి చేతుల్లో ఉంటాయి. అందుకని కష్టమైన నష్టమైన పట్టుకొని కూర్చోండి భూముల్ని. మీకు అండగా మన పంటలు, మన పంట, మన సంపద మనమే సృష్టించుకుందాం. ఇంకెవ్వరు ఆంజనేయుడు కొండంత ఆశగా మనకు ఆశ మనకు ఆశిస్తున్న మనకు ఆశయాలు మనకి ఆశీస్సులు ఇస్తున్నాడు. అందుకని మీరు దయచేసి ఏజెంట్లు పెరిగిపోతారు ఇప్పుడు భూములు అమ్మేయమని చెప్పి. ఎందుకంటే మొన్న ఒక్కొక్క గ్రామానికి వెళ్తే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారంట, ఇంక పంటలు పండవు, ఇంక ఇచ్చేసేయండి భూములు అని చెప్పేసి, ఇంకో లక్ష ఎక్కువ ఇస్తామని చెప్పి లక్షలు ఇచ్చేయండి, మనం వేరే చోట్ల పనులు చేయాలా మనం? అందుకని మీకు నేను కోరుకునేది కూడా భూములు అమ్మకండి. telugudesam ప్రభుత్వం చేత చేయిద్దాం. ఒకవేళ వాళ్ళు చేయించకపోతే జనసేన ప్రభుత్వం వచ్చి మీకు చేస్తుంది. మీరు దాన్ని ధైర్యంగా ఉండండి. అలాగే మన మత్స్యకారులకు కూడా ఇంత లాంగెస్ట్ కోస్ట్ లైన్ ఉంది, తీర ప్రాంతం ఉంది మనకి. ఎక్కడికి వెళ్ళినా మనకి ఏ మూలకు పోయినా తుఫాన్ రాబోతుందంటే కొన్ని రోజుల ముందే తెలిసే అవకాశాలు ఉన్నాయి మనకున్న టెక్నాలజీకి. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ల్యాప్టాప్లో పెట్టుకుని తిరుగుతూ ఉంటారు, ల్యాప్టాప్లు అన్నీ తెలిసిపోతాయంటే మరి ముఖ్యమంత్రి గారు మనం చెప్తూ ఉంటారు. మరి ల్యాప్టాప్లో మన తిత్లీ తుఫాన్ ముఖ్యమంత్రి గారికి ఎందుకు తెలియలేదు నాకు అర్థం కావట్లా. ఎందుకంటే ఏ మూలకి వెళ్ళినా తీర ప్రాంతంలో తుఫాన్ రక్షిత స్థలం ఉండాలి, షెల్టర్ ఉండాలి. మనకి మనకి అనౌన్స్మెంట్ చేయాలి ఇట్లా తుఫాన్లు వస్తున్నాయని చెప్పి. ఏ గ్రామాన్ని మీకు చెప్పారమ్మా తుఫాన్ వస్తుందని ముందే జాగ్రత్తలు తీసుకోమని చెప్పారమ్మా? నేను మీకు చెప్పారు తల్లి? నేను ముఖ్యమంత్రి గారి ఇందాక పేపర్లో చూస్తా ఉన్నా, నా గురించి ఏదో మాట్లాడుతున్నారంట, ఒడ్డును కూర్చొని నువ్వు గడ్డలేస్తున్నావు telugudesam పార్టీ మీదని. నేను రాళ్ళు వేస్తాం telugudesam పార్టీ మీద. అరే మా మేము మీకు అండగా ఉంటాను కదా ప్రభుత్వం మీరు ఏర్పాటు చేసింది, మేము ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెడతాం? మీరు సరిగ్గా సమస్యల మీద స్పందించకపోతే అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, కరెంట్ వచ్చింది, ఇంకా మన కరెంట్ రాలేదు కదా. మరి కళా కళా వెంకట్రావు గారు కరెంటు మంత్రి, పవర్ మంత్రి ఆయన జిల్లాలో మరి పవర్ మంత్రి పెట్టుకొని ఇన్ని పది రోజులు అయిపోయింది, ఇంకా ఈ రోజు కరెంట్ రాలేదు. అటే ఒరిస్సాలో వచ్చేసింది కరెంటు, తొంభై శాతం ఇచ్చేశారు. అలాగే మన గిరిజన గ్రామాలకి ఈ రోజుకి వాళ్ళు కూర్చొని చెట్టు బెరళ్ళు తినుకు పొడి తింటా ఉన్నారు ఇన్ని వేల మంది గిరిజన గ్రామాల్లో. మరి వాళ్ళు పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. అలాగే మనకి ముఖ్యంగా మన మత్స్యకారులకి మనకి మొత్తం వలలు పోయినాయి, బోట్లు పోయినాయి. మేము ఒకటే నిర్ణయించుకున్నాం, దానికి ఇంకొంచెం పెద్దలతో మాట్లాడుతూ ఉన్నాం, మన మత్స్యకార సంఘాలతో మాట్లాడుతున్నాం, మనకి ఏం కావాలనేది. ఇంకొకసారి ఇలాంటి తుఫాను వస్తే మన జీవితం ఛిద్రం కాకుండా మనం కోరుకుంటుంది కూడా ఎంత డబ్బు ఇస్తే మనకు బాగుంటుంది. ఒకసారి అందరినీ పిలిచి మాట్లాడుతాం సాయంత్రం, వారి సలహాలు తీసుకొని ఒక లక్ష కావాలా, లక్షన్నర కావాలి, ఎంత కావాలి, ఎంత ఇస్తే ఇప్పుడు మిమ్మల్ని ఆదుకున్నట్టుగా ఉంటుంది, ఒక కుటుంబానికి ఎంత ఇవ్వాలి, తిరిగి మన మరబోట్లు కానీ మరపడవలు కానీ మన తెప్పలు ఎన్నిపోయినాయి సంఘాలతో మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళని తీసుకొని రేపొద్దున వైజాగ్లో మత్స్యకార సంఘాలకు సంబంధించి మాకు ముఖ్యంగా ఎందుకంటే నేను టప్పాసుకుర్తిలో నేను గంగమ్మ తల్లి పూజ చేసి వెళ్ళాను. మత్స్యకారులకి మన అండ, మత్స్యకారులందరికీ నేను అండగా ఉంటాను. మీ అన్నదమ్ములు, నేను మీకు అండగా ఉంటాను. నేను మీ ఇంట్లో వాడిని. ఎవరో బయట వాళ్ళు వచ్చి మరబోట్లు పెట్టుకోవడం కాదు. మీకు జనసేన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వస్తే మన సా మీరు కానీ అండగా ఉంటే మీకు మరబోట్లు, వలలు, శీతల గిడ్డింగ్ అంటే మన చేపలు పట్టుకుంటే, వేట పట్టుకుంటే ఎక్కడికో చిన్నపాటి గిడ్డింగులు పెట్టుకోవచ్చు. మనం ఇరవై లక్షలు కూడా పెట్టుకోవచ్చు. అన్ని అంత పెద్ద కోట్లు పెట్టాల్సిన అవసరం లేదు. దానివల్ల పది మందికి మన మత్స్యకారులకి పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి దానివల్ల. అందుకని నేను చెప్పేది చిన్నపాటి మనకి కోల్డ్ స్టోరేజ్లు పెట్టిద్దాం, శీతల గిడ్డింగులు పెట్టిద్దాం. సబ్సిడీ వస్తుంది ఒక శీతలకి ఇరవై లక్షల శీతల గిడ్డింగికి. మనం ఎందుకు బయట వాళ్ళ మీద ఆధారపడాలా? ఎందుకు మత్స్యకారులు ఆడపడుచులు వెళ్ళి మనకి సరిగ్గా రేట్ రావాలి. ఎక్కడ ఆరు వందలు అమ్ముతారు సందువా, అలాంటిది మనకి ఇక్కడ మనకు అమ్ముకుంటే మనకి డబ్బులు మనకు వస్తాయి. అందుకని దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుందాం. చెప్పండి, మనం పెద్దలందరికీ చెప్పండి, జనసేన పార్టీ మన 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 మత్స్యకారులందరికీ అండగా ఉంటుందని చెప్పండి ఒకసారి. మరి నేను అండగా ఉంటాను, మీకు శీతల గిడ్డింగులు పెట్టిస్తాం మనం. అలాగే మీరు ఎక్కడ బయటికి వెళ్ళొద్దు, మరబోట్లు తెప్పిద్దాం. ఎంతసేపు కూర్చోబెట్టి పెద్దోళ్ళు కాదు, పెద్ద వ్యక్తులు కాదు, పెద్ద వ్యాపారస్తులు కాదు, మనం బతకాలి. మనం మనం భూమి భూమి బిడ్డలో మనం, భూమి పుత్రుల్లో మనం. ఇది మన సాంప్రదాయక మనకి వేట విధానాలు, మన జీవన విధానం. మీకు కాకపోతే ఇంకెవరికి మేము అండగా ఉంటాం. అందుకని మత్స్యకారులందరికీ నా మాటగా చెప్పండి, మన మండలం నుంచి మనకి అండగా ఉంటాను, దయచేసి చెప్పండి. ఎవరికి కూడా ఏ మా